ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ రెండవ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అయితే కన్యా రాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ జాతకం గురించి, వాళ్ళ రాశి ఫలాల గురించి తెలుసుకుంటారండి. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థం అనేది అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చిన నచ్చని విషయం. అలాగే వీరు కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడతారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ రెండవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి చూస్తే గనక రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు మీ యొక్క ఆందోళన కలిగించే వార్తనైతే వినబోతున్నారు. అంటే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించింది ఒక షాకింగ్ న్యూస్ ని అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ రోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలా కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగ జీవిత భాగస్వామితో చాలా కాలంగా కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేని లేదని బాధపడుతున్న వారు ఉన్నారో వారికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే చాలా కాలంగా సమస్యల ఊబిలో చిక్కుకొని వాటి నుండి బయటపడలేక బాధపడుతున్నారో ఆ సమస్యలకు పరిష్కారం కూడా లభించబోతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రత పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. చాలా కాలంగా మీ యొక్క బంధువుల్లో ఎవరినైతే కలుసుకోవాలి అనుకుంటున్నారో అకస్మాత్తుగా వారు మీకు తరహా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఏ ఫోన్ కాల్ కోసమైతే మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారో అటువంటి ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎందుకంటే గుడ్డిగా నమ్మిన ఒక వ్యక్తిని మీరు మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల పట్ల మోసపోయే ప్రమాదం ఉంది. డబ్బు, విలువైన వస్తువులు విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు చక్కటి శుభ ఫలితాలు దక్కుతున్నాయి. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. అలాగే ఆర్థిక స్థితి అనుసరిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ రోజు అనేది రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి న్యూస్ని వినబోతున్నారు, ఎటువంటి ఆశ్చర్యకరమైన న్యూస్ అనేది మీకు వినిపిస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.